I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ఉపశమనాలు అన్నీ బాగున్నాయి కానీ ఇది కంప్లీట్గా మ్యాన్ మేడ్ డిజాస్టర్. దీని వలన అసలు గవర్నమెంట్ ఫెయిల్యూర్ వలన ఇంత పెద్ద ఉత్పాతం జరిగిందని కదా విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ విపక్ష నేతలు కానీ. దానికి ఏంటి సమాధానం ఏంటి?
రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ కెపాసిటీ సరిపోదు, ఎందుకంటే ఫ్లడ్ వస్తే ముప్పై వేలు నలభై వేలు క్యూసెక్ వచ్చేస్తుంది, అది సరిపోదని చెప్పి దాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్స్ పెంచాలని చెప్పేసి G O number four sixty four రెండు ఏడు రెండు వేల పద్దెనిమిదిన ఈ జీవో ఇచ్చారు.
ఓకే
జీవో ఇచ్చి దీనిలో ఏమన్నారంటే ఇంప్రూవ్మెంట్ ఆఫ్ బీడీసీ అంటే Budameru diversion channel to carry thirty seven thousand five hundred fifty five cusecs to assure free flow of future floods in Budameru without affecting Vijayawada town and surrounding areas.
Okay
చాలా స్పష్టంగా ఈ యొక్క పనులు విస్తరణ పనులు చేపట్టారు. నాలుగు వందల అరవై ఆరు కోట్లు అండి, దానికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉంది.
ఓకే
ఆ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దిగిపోయే టయానికి సుమారుగా నూట అరవై కోట్ల వరకు ఖర్చు పెట్టారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, దాన్ని వదిలేశారండి, మధ్యలో ఆపేశారండి, మధ్యలో ఆపేశారండి. ఎక్స్పాన్షన్ అవుతున్న దాన్ని పనులు మధ్యలో ఆపేశారు. అది ఒక man made mistake. Jaganmohan Reddy గారి మాటలో చెప్పాలి, అది మ్యాన్ మేడ్ మిస్టేక్. రెండోది ఏంటంటే కృష్ణా బుడమేరు వాటర్ అది ట్రావెల్ అవ్వకుండా వెళ్ళి ఎనికెపాడు, గుడివాడ, కైకలూరు మీద కొల్లేరు సరస్సులో జాయిన్ అవుతుంది. అయితే ఈ యొక్క మధ్య మార్గంలో దాని వెడల్పు పెంచాలి, దాని కెపాసిటీ పెంచాలి, డెప్త్ పెంచాలని చెప్పేసి ఇది వరకు జీవోలు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది ఏడు రెండు వేల ఇరవైన G O number three sixty five ఇచ్చి ఆ పనులన్నీ క్లోజ్ చేశారు, ప్రీ క్లోజ్ చేశారండి. అంటే అర్ధాంతరంగా ఆపేశారు.
okay
బుడమేరు ఛానల్ వెళ్లే దారి మార్గంలో పెంచవలసిన విస్తీర్ణంలో చూడండి forty item channelization of Budameru major drain from thirty four kilometres to forty seven kilometres below Enikepadu pre closed, channelization Budameru drain from zero kilometres twelve kilometres, ఎన్ని ఆయన ఆపేశారు ప్రీ క్లోజ్. ప్రీ close చేసి పడేసి అక్కడ ఆ యొక్క బండ్స్ మీద బండ్స్ మీద మట్టిని తవ్వేసి మట్టిని అమ్మేసుకుని అనాథరైజ్డ్ గా ఏంటి తవ్విపడేశారు అంతా, తవ్విపడేసి లేఅవుట్ వేసేసుకుని వందల కోట్లకి ఆ యొక్క వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అందరూ కుంభకోణాలు చేసి అమ్మేసుకున్నారండి.
right రైట్
దీనివల్ల సమస్య వచ్చింది. ఇప్పుడు సమస్య ఏమైందంటే ఇప్పుడు ఫ్లడ్ వాటర్ వెలగలేరు రిజర్వాయర్ వెలగలేరు గేట్ల దగ్గర వచ్చేసరికి ఈ బీడీసీ ఛానల్ వాటర్ వెళ్ళింది. వాటర్ వెళ్తే ఏమైందంటే అంటే పదివేల క్యూసిక్స్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది.
okay
ఎక్కువ వెళ్ళిపోయి ఎక్కువ వెళ్ళిపోతే ఆల్రెడీ కృష్ణా రివర్ లో పది లక్షల క్యూసిక్స్ ఉందండి.
అవును
పది లక్షల క్యూసిక్స్ ఉంది. పది లక్షల క్యూసిక్స్ లో ఇరవై వేలు వచ్చి పడింది అనుకోండి, ఏమవుతుంది? ఎగదండి అసలు.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, బుడమేరు లాకులు ఎందుకు ఎత్తారంటే చంద్రబాబు నాయుడు ఇల్లు కొనకూడదని ఎత్తారంటారు. ఇప్పుడు ఆలోచించాల్సిన లాజిక్ ఏంటంటే పది లక్షల క్యూసిక్స్ ఉంటే ముందు ఎగదన్నేస్తారే, రానివ్వదు. First point. Second point, పదివేలు జాయిన్ అయింది అనుకుందాం ఫర్ సపోజ్, అప్పుడు పది పాయింట్ రెండు సున్నా లక్షల క్యూసిక్స్ ఉంటది.
అవును
అప్పటికి చంద్రబాబు నాయుడు ఇల్లు మరి eleven point four three లక్షల క్యూసెక్స్ వచ్చినా సరే మునగలేదు కదా.
అవును
తర్వాత లెవెన్ పాయింట్ ఫోర్ త్రీ కూడా వచ్చినా అంటే టెన్ పాయింట్ టూ జీరో వల్ల ఏం మునుగుద్ది? అసలు మునగే ఛాన్సే లేదు.
అవును
ఒకవేళ మునిగితే మునుగుద్ది, ఏమవుద్ది? మునిగితే ఆయన అద్దెకుంటున్న కొంపే కదా, ఆయన సొంతం కాదు కదా.
అవును
ముందు ఎగదన్నేయటం వలన సమస్య ఇక్కడ ఏంటంటే ఏదైతే బీడీసీ ఎక్స్పాన్షన్ వర్క్ ఆపేయటం వల్ల, ఎగదన్నేయటం వల్ల కట్ల వీక్ గా ఉన్నాయి, అవి కొట్టేసినాయి.
అవును
అవి కొట్టేసి వాటర్ వచ్చేసింది.
అవును
ఇందాక మనం చెప్పుకున్న ఆర్మీ అధికారులు పూడ్చింది అదే కదా, అది కొట్టేసి ముందు
వంద మీటర్ల గండి, వంద మీటర్ల గండి పూడ్చినటువంటి ఇది కదా మూడో గండి.
ఆర్మీ అదే కదా బీడీసీ దగ్గర పూడ్చారు కానీ బుడమేరు పరివాహిత ప్రాంతంలో పూడ్చలేరు. అక్కడ గండి పడలేదు, బీడీసీ దగ్గర గండి పడింది. అది పడి ముందుగా వాటర్ వచ్చేసింది.
ఓకే.
వాటర్ వచ్చేసి ఎగదన్నేస్తుంది అని చెప్పి లోకలు ఎత్తారు. లోకలు ఎత్తే తన దారి తనే వెళ్తుంది బుడమేరు. కాకపోతే ఆ దారిలో మొత్తం ఎంక్రోచ్మెంట్స్, మొత్తం బండ్లు బ్యాంక్స్ తవ్వేశారు, అందుకని వాటర్ మీదకి వచ్చేసింది. అందుకనే ఎప్పుడు లేని విపత్తు చూసాం కేశవ్ గారు గతంలో.
కానీ ఒకటి అంటే ఈ man made man made disaster అంటే మీరు చెప్పిన అర్థం ఇంకోలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పద్ధతిలో చెప్పారు.
నేను నైన్టీన్ నైన్టీలో
ఇంకొకటి ప్రకాశం బ్యారేజీకి జరిగిన డ్యామేజ్ విషయంలో కూడా ప్రకాశం బ్యారేజీకి జరిగిన డ్యామేజ్ విషయంలో కూడా ఈరోజు కేసు ఫైల్ అయింది.
మ్యాన్ మేడ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన
అనుమానాలు ఉన్నాయి అంటున్నారు. నాలుగు పడవలు వచ్చినాయి, అవి కూడా అన్నీ ఒకే రంగు పడవలు వచ్చినాయి. దీనిలో దీనిలో చాలా అనుమానాలు ఉన్నాయి. నలభై కిలోమీటర్ల వేగంతో వాటర్లో వచ్చి అది బ్యారేజ్ని కొట్టడం వల్లనే అక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ సిస్టమ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయినాయి అని చెప్తున్నారు. ఇది ఇది ఎలా చూడాలి? ఇది రాజకీయ కోణమా లేదంటే నిజంగానే అటువంటి అంశం జరగడానికి అవకాశం ఉందా? ఇప్పుడు నేషనల్ లెవెల్ ఎక్స్పర్ట్స్ వచ్చి చూశారు, కన్నయ్య నాయుడు గారు వీళ్ళందరూ చూసి అవి రీప్లేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది, కానీ పెద్దగా గేట్లు డ్యామేజ్ అవ్వాలా అదొకటి అదృష్టం అని చెప్పని చెప్పారు. ఆ కౌంటర్ వెయిట్ దెబ్బతింది కాబట్టి దాన్ని రీప్లేస్ చేస్తామని చెప్పిన మాట మాత్రం చెప్పారు. ఏంటి ఈ కాన్స్పిరసీస్ చేసుకునేంత ప్రకృతి విపత్తులను కూడా రాజకీయాలకు వాడుకునేంత ఏపీలో ఉన్నాయా ఇంకా రాజకీయాలు?
ఒకటి మనం ఒకటి రాష్ట్ర ప్రభుత్వం మెచ్చుకోవాల్సింది ఏంటంటే అది కృష్ణా ప్రకాశం బ్యారేజ్ యొక్క capacity eleven point nine zero lakh cusecs అండి. మనకు వచ్చిన వాటర్ చారిత్రాత్మకంగా eleven point four three lakh cusecs plus Budameru water కూడా ఉంది అక్కడ. అంటే ఇంత వాటర్ వచ్చినా సరే మనం డ్యామ్ ని జాగ్రత్తగా ప్రకాశం బ్యారేజ్ ని కాపాడుకుని ఏమాత్రం ఇబ్బంది లేకుండా కిందకి వదల వదలగలిగాం. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేషన్ కింద ఓకే లంక గ్రామాలు ఎట్లాగో మునుగుతాయి, అది ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వచ్చినా మునుగుతాయి. అలా మునక అలాగే ఆ దారిలో ఉన్న కరకట్టలు కూడా వీక్ గా ఉన్నాయి. అది నాదెండ్ల మనోహర్ గారు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి పది పదిహేను చోట్ల వీక్ గా ఉన్నాయి, బలోపేతం చేశారు దగ్గరుండి, రాత్రులంతా పహారా కాశారు. సో ఆ రకంగా మనం మేజర్ విపత్తుని కొంత ఆపగలిగాం. ఇది మనం అభినందించాలి. Second point criminal conspiracy.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, కరకట్టలు కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితి, రాత్రి కూడా కాపాడుకున్నాము, కాపాడుకున్నాము ఎందుకంటే ఎక్కడ ఈ సైకిల్ తోపేస్తారో అని చెప్పి మాకు భయంగా ఉందని ఒక మాట అన్నారు. రెండో మాట, ఏది మీరు అన్నారో బోట్లు, నాలుగైదు బోట్లు వచ్చి కృష్ణా బ్యారేజీని ప్రకాశం బ్యారేజీని ఢీకొనటం, ఢీకొనేసరికి ఆ అరవై నాలుగు అరవై తొమ్మిది డెబ్బై నెంబర్లు ఉన్నటువంటి గేట్ల దగ్గర కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయినాయి. అదే వేరే చోట తగిలి గేట్లే డ్యామేజ్ అయితే పరిస్థితి ఎలా ఉండేదండి? ఇంత వాటర్, ఇంత లెవెన్ ల్యాక్ క్యూసెక్స్ వస్తున్న వాటర్ కి ఇదైతే ఇది కావాలని చేసి ఉంటే ఆ కోణం కూడా ముఖ్యమంత్రిగా చూడాలంటున్నారు. ఎందుకంటే అనుమానాలు ఉన్నాయంటున్నారు, ముఖ్యమంత్రి గారి అనుమానాలు ఉన్నాయి. సో ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేసి ఓకే. సాధారణంగా ఫ్లడ్ వచ్చేటప్పుడు కొన్ని కొట్టుకుని వస్తాయి, అలా కొట్టుకొస్తే ఓకే, ఎవరన్నా కావాలని చేశారా అన్నది కూడా, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయండి. ఎందుకంటే మనం చూస్తుంటే లాజిక్ లేని ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. లాజిక్ లేని, లెఫ్ట్ సైడ్ ఎక్కడో బుడమేరు వెళ్తున్న వాటర్ అంటే వచ్చి రైట్ సైడ్ ఎక్కడో చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముంచేస్తారని చెప్పి కావాలని చేశారు ఆయన అంటాం. రకరకాల ఆరోపణ, క్షేత్రస్థాయిలో ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం, ఇవన్నీ వాళ్ళ మీడియా ద్వారా పుకార్లు సృష్టించడం. మునిగిపోని మునిగిపోయి అమరావతి మునగలేదు, మునిగిపోయిందో మునిగిపోయిందో అని డబ్బా కొట్టేస్తున్నారు. అలా లేని విషయాలు ఉన్నట్టు, ఉన్న విషయాలు లేనట్టు రెచ్చగొట్టే ప్రయత్నం, భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళకున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాళ్ళ సాధనాలు, వారి యొక్క సిబ్బందితో కావచ్చు, వారి యొక్క నాయకులతో కావచ్చు. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొన్ని అనుమానాలు అని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో పోనీ దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాస్తవాలు బయటకు రావాలి. నిజంగా కాన్స్పిరసీ కోణమే ఉంటే కనుక తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి, మరి భవిష్యత్తులో ఇటువంటి రాకుండా చేయాలి. సో ఆ మేర విచారణ అయితే జరగాలని చెప్పి నేనైతే భావిస్తాను కేశవ్ గారు.
రైట్. ఇప్పుడు ఓవరాల్గా పెద్ద రిలీఫ్ మెజర్స్ అమలు చేయడం ఒకటే పెండింగ్లో ఉందనుకోవాలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కొన్ని చూసాం, బండి సంజయ్ గారు, భట్టి విక్రమార్క గారు కలిసి వచ్చి మళ్ళీ కేంద్ర మంత్రి గారిని అక్కడి నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని తీసుకెళ్ళడం, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం మొత్తం కలిసి ఒక టీమిండియా లాగా పనిచేస్తున్నటువంటి వాతావరణం అయితే అక్కడ కనబడింది. సో ఎలా ఉన్నాయి రిలీఫ్ మెజర్స్?
అదే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సయోధ్యగా పనిచేస్తున్నాయి. మా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంపించారు. వారు రెండు రోజులు శివ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రెండు రోజుల పాటు ఇక్కడ ఉండి మొత్తం అంతా పరిశీలించి రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుని ఆల్రెడీ కేంద్రానికి కూడా నివేదిక ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇంటర్ మినిస్టీరియల్ టీమ్ ను కూడా ఏర్పాటు చేసింది. ఈ టీం ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే మనకి విపత్తు వచ్చినప్పుడు అండి, విపత్తు వచ్చినప్పుడు ఏ రకమైన ఆర్థిక సహాయం చేయాలనేది ఆల్రెడీ ఒక చట్టం అయిపోయింది. National disaster policy two thousand five లోనే ఒక చట్టం అయిపోయింది. ఈ చట్టం ప్రకారం ఏంటంటే ప్రతి రాష్ట్రంలోనూ ఎస్డిఆర్ఎఫ్ నిధులు ఉంటాయి, స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుంది.
Okay.
ఆ ఫండ్ కి ఆర్థిక సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వం తన వాటాగా ప్రతి మూడు నెలల కోసం డబ్బులు వేస్తుంది. గరిష్టంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొంత వాటా ఉంటుంది. సో ఈ ఈ వాటా ఈ ఇచ్చిన ఎస్డిఆర్ఎఫ్ నిధులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. సో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పింది ఏంటంటే ముందు త్వరితగతిన ముందు ఆ నిధులు వాడుకొని సహాయ చర్యల్లో మీరు దాన్ని ఉపయోగించి ఉపయోగించుకోవడం చెప్పారు. అలాగే I M C T inter ministerial committee team కూడా వస్తుంది ఇవాళ రేపట్లో. అది కూడా వారు కూడా మొత్తం చూసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు ప్రాథమిక నివేదిక పంపుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వ నివేదిక అలాగే ఐఎంసిటి నివేదిక రెండు వెళ్ళాక నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుంది. ఆ రిలీజ్ రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు కూడా రిలీజ్ చేస్తారు. సో అలాగే నిధులు ఆ నిధులు కూడా వస్తాయి. సో మనకి నిధులు నిధులు కొరత లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సయోధ్యగా పనిచేసుకుంటున్నాయి. అయితే కావాల్సింది ఏంటంటే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కి ఏ రకంగా వారి బాధ అయితే తీర్చలేంది. ఎందుకంటే ఒక ఇంట్లో పది అడుగుల వరకు నీళ్లు వచ్చేస్తే కేశవ్ గారు మీకు తెలుసు నాకు తెలుసు, అన్ని వస్తువులు, ఫర్నిచరు, కబోర్డ్స్, సోఫాలు, ఫ్రిడ్జ్ అది ఇది అని తేడా లేదు, మొత్తం అంతా నాశనం అయిపోయినాయి.
అవును
ఈ ఇంటి యొక్క కరెంటు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును
సో ఇంత భయంకరమైన అయిపోతుంది. చాలా ఇళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఉండదు. ఇప్పుడు బిల్డింగ్ ఇన్సూరెన్స్ ఎంతమంది చేసుకుంటామండి?
అవును
బిల్డింగ్ ఇన్సూరెన్స్ నా నా ఇంటికి కూడా లోన్ తీసుకున్నాను కాబట్టి ఇన్సూరెన్స్ కట్ట కట్టాను. సో చాలా మంది ఇల్లు ఇన్సూరెన్స్, సో వాళ్ళ యొక్క నష్టం అపారం. ఆ నష్టాన్ని ఏ రకంగా పూడ్చాలి, ఆర్థిక సహాయం ఒక ప్యాకేజ్ లాంటిది ఇవ్వాలి. సరే, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఆ నిత్యావసర వస్తువులు లేకపోతే కూరగాయలు రెండు రూపాయలకి ఐదు రూపాయలకి ఇస్తున్నారు. సో ఆ రిపేర్కి సంబంధించి శిబిరాలు ఏర్పాటు ఉచితంగా చేయిస్తున్నారు, స్టవ్లు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇవన్నీ చేయిస్తా ఉంటున్నారు. సో వారిని ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఒక చేయాలి. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సయోధ్యగా చేయటం ఒక ఎత్తు. రెండో ఎత్తు, అసలు ఈ ఈ సమస్య దీర్ఘకాలికంగా మళ్ళీ వస్తున్నాయి. మళ్ళీ మాన్సూన్లు మాన్సూన్ వచ్చినప్పుడల్లా మేము ఎందుకంటే డెబ్బై ఎనభై ఏళ్ళుగా చూస్తున్నాం.
అవును
సారా ఆఫ్ విజయవాడ ఎందుకన్నారు బుడమేరుకి, ఇప్పుడు ఇంకా పరిస్థితులు దారుణంగా తయారైనాయి. సో ప్రధానంగా ఏం చేయాలంటే ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ ని పెంచుకోవాలి, నెంబర్ వన్. అలాగే రెండు వేల పదకొండులో కేశవ్ గారు సిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్, ఇది అప్పటి మున్సిపల్ కమిషనర్ రవిబాబు ఐఏఎస్ అధికారి, ఆయన కేంద్ర ప్రభుత్వ నిపుణులతో కూడా అనుసంధానించుకొని చేసినటువంటి ప్లాన్ ఇది.
ఓకే
విజయవాడ నగరానికి విపత్తులు ఏ రకమైన విపత్తులు ఉన్నాయి, దాన్ని ఏ రకంగా అధిగమించాలని చెప్పి నాలుగు వందల పేజీల ప్లాన్ అండి. దీనిలో మూడు రకాల విపత్తులు చెప్పారు విజయవాడ. ఒకటి, కృష్ణా నదిలో నదిలో వచ్చే ఫ్లడ్ వాటర్ వలన కృష్ణ లంక ప్రాంతం మునిగిపోతుంది కాబట్టి దానికి ఒక రిటైనింగ్ వాల్ కట్టాలి అని అప్పుడే చెప్పారు ఆయన, రిటైనింగ్ వాల్ కట్టమని.
ఓకే
సో ఆ రకంగా ఇప్పుడు రిటైనింగ్ వాల్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి కట్టించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఇరవై శాతం ఆయన టైంలో కట్టారు. ఓవరాల్ గా పూర్తయింది. అదొక సమస్య తీరింది.
అవును
రెండోది, కొండ చర్యలు ఇరిగిపడతాయి. కొండ చర్యలు విరిగిపడుతున్న మొన్న కూడా అలాగే కొండ చర్యలు విరిగిపడింది, ఒక పది మంది వరకు కాలం చేశారు. సో ఆ రకంగా రాకుండా చేయాలంటే ఒకటి.
అవును
మూడోది ప్రధానంగా బుడమేరు ఫ్లడ్. దీని గురించి ఆల్రెడీ ఆయన రెండు వేల పదకొండులోనే చెప్పింది ఏంటంటే అప్పటికే ఆక్యుపేషన్స్ అయిపోయి ఎంక్రోచ్ అయిపోయి అవన్నీ తొలగించాలి. ఆ అప్పుడు వారు వారి పేజ్ నెంబర్ ఎయిటీ వన్ లో చెప్పారు ఎన్నెన్ని వార్డ్స్ మునిగిపోతాయి, ఏ రకంగా మునిగిపోతాయి, దాని ఇప్పుడు ఇప్పుడు మునిగినాయని అప్పుడు ఆయన చెప్పినాయని. ప్లస్ అదనంగా ఈ పదేళ్ళు వచ్చిన కాలనీలు, పదేళ్ళు వచ్చిన కాలనీలు.
ఓకే ఓకే
అలాగే దీని ఏం చెయ్యాలని కూడా చెప్పారు ఆయన. ఏం చెయ్యాలి, రిటైనింగ్ వాల్ కట్టాలన్నారు. ఇది protection wall through habitations from Budameru drain, protection wall కట్టాలన్నారు. అలాగే houses should construct above drain level two metres high, ప్రతి ఇల్లు రెండు మీటర్ కన్నా పైన కట్టుకోవాలి కానీ కింద కట్టుకోకూడదని చెప్పారు. అలాగే raise the culverts on Budameru drain and maintain road level లో, అంటే రోడ్ లెవెల్ కన్నా ఎక్కువ ఉంచాలి. స్ట్రెంగ్తన్ బండ్స్, బండ్స్ స్ట్రెంగ్ చేయాలి. ఇర్రెగ్యులర్ షేప్స్ ఆఫ్ డ్రైన్ అంటే ఈ బుడమేరు ఎలా ఉంటుందంటే వంకర టింకర వంకర టింకరకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వంకర టింకర వెళ్ళటం వల్ల ఏమంటే ఆ మార్జిన్ లో ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు ఓవర్ఫ్లో అయిపోతుంది, ఓవర్ఫ్లో అయిపోయి నగరంలోకి వచ్చేస్తుంది. సో అప్పుడు చెప్పింది ఈ వంకర టింకర్లు కాదు, దీన్ని స్ట్రైక్ చేయాలి అని చెప్పి చెప్పారు. సో ఎన్ని రికమెండేషన్స్ ఉన్నాయి కేశవ్ గారు.
ఓకే రైట్.
సో ఫ్యూచర్ లో రాకూడదంటే ముందు అక్కడ ఎంక్రోచ్మెంట్స్ కూడా పెరిగిపోయాయి. ఏ మనం ఏ స్ట్రైట్ లైన్ చేయాలన్నా, రిటైనింగ్ వాల్ కట్టాలన్నా కొన్ని ఇల్లు తొలగించాలి. తొలగి తొలగించాలంటే ప్రజలు సహకరించాలి. మళ్ళీ చంద్ర జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చేసి ఇదిగో ఈ ఇంటిని తొలగిస్తున్నా, తొలగించేది ఆ ఇల్లు కాపాడుకుంటా చేస్తున్నాడు అని చెప్పి లేనిపోని తక్కువ ప్రచారం కూడా చేసే అవకాశం ఉంది. సో ఇటువంటి ప్రజలు కూడా సహకరించి
అదే హైడ్రా తరహాలో హైడ్రా తరహాలో ఒక వ్యవస్థను తీసుకురామని అడుగుతున్నారు కదా, అటువంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు బుడమేరు వెళ్ళి కొల్లేరు కలుస్తుంది సార్. కొల్లేరు ఆసియాలో అతిపెద్ద మంచినీటి సరస్సు.
అవును
ఆ సరస్సు మేజర్ వాటర్ ఇచ్చేది ఈ బుడమేరు. ఆ మేజర్ సరస్సు పరిస్థితి ఏంటంటే రెండు లక్షల పైచీలకు ఎకరాలు ఉన్నది ఈ రోజు ముప్పై వేల ఎకరాలు కూడా లేదు.
అవును
ఎవరి పాపం అదండి? అందరూ చేశారు ఆ పని, అందరు రాజకీయ నాయకులు చేసిన పని, పార్టీలకు అతీతంగా అందరూ చేసిన పని, అందరూ ఎంక్రోచ్మెంట్ చేశారు. ఈ రోజు బుడమేరు పరివాహక ప్రాంతం కూడా ఎంక్రోచ్ చేసేసారు. ఎవరు ఎంక్రోచ్ చేశారు? ఎవరు? అన్ని పార్టీలు దాంట్లోనూ కూడా ఉన్నాయి.
అవును
అలాగే ఇదే కాదు, నెల్లూరులో కూడా రెండు వేల పదిహేను ఇదే తరహా వచ్చి నెల్లూరు మహానగరంలో సగం మునిగిపోయింది.
అవును
ఏంటి అంటే అక్కడ జఫర్ సాహెబ్ కాలువని, అలాగే ఉయ్యాలవాడ కాలువని ఇన్ని ఉన్నాయి, అన్ని ఎంక్రోచ్ చేసి పడేశారు. అలాగే తిరుపతిలో రాయలవారి చెరువు ఉంది. రాయలవారు శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన చెరువు ఇరవై వేల ఎకరాలు, అది ఐదు వేల ఎకరాలు కూడా మిగలేదు, అదే ఆక్యుపై చేశారు. రాయలసీమలో మొత్తం ఇరవై వేల చెరువులు ఉండాలండి. ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ఐదు వేలు ఆరు వేలు మిగిలినట్లేవు. సో ఎన్ని కారణంగా రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణలో ఏ రకంగా, హైదరాబాద్ ఏ రకంగా చేస్తున్నారు, హైదరాబాద్ మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏలూరు మహానగరంలో కూడా ఇదే సమస్య. ఏ నగరం చూసినా కాకినాడ కూడా ఇదే సమస్య.
రైట్.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైడ్రా పెడతారా, కోబ్రా పెడతారా, ఏం పెడతారో పెట్టి ఎన్ని సెట్ చేయకపోతేనండి ఈ మనకు వాతావరణ పరిస్థితులు మారిపోయినాయి కేశవ్ గారు. క్లౌడ్ బర్స్ట్లు ఎక్కువైపోతున్నాయి.
అవును అవును
విజయవాడలో ఏమైంది, రెండు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షం పడింది.
అవును
అదే పరిస్థితి వాతావరణం మార్పు అయిపోతుంది. సో ఈ పరిస్థితి అన్ని చోట్ల ఉంటది. సో అందుకని తప్పనిసరిగా పర్యావరణాన్ని మనం గౌరవించకపోతే దాని యొక్క కోపానికి మనం గురికాక తప్పదు. అందరూ పాఠాలు నేర్చుకోవాలి కేశవ్ గారు.
Right, thank you Ravikiran గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది రిలీఫ్ మెజర్స్ వేగం పుంజుకున్నాయి. అలానే కేంద్ర ప్రభుత్వం మధ్య, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయం అద్భుతంగా ఉంది కాబట్టి ఒక స్ఫూర్తితో బాధితుల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునేందుకు చాలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని రవికిరణ్ గారు విశ్లేషిస్తున్నారు. మరోవైపు గతంలోనే రిలీఫ్ మెజర్స్ విషయంలో దీర్ఘకాలిక ప్రణాళికలు, స్వల్పకాలిక ప్రణాళికలతో సహా ఈ వరద బాధితుల్ని వరద బెడద నుంచి తప్పించుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించినప్పటికీ కూడా అమలులో మాత్రం అలసత్వం వహించడం అనేక కారణాలకి, అనేక అంశాలకి కారణమవుతుందనేది ఆయన విశ్లేషణ. మరోవైపు విజయవాడ నగరానికి సంబంధించి ఒక సమగ్ర ప్రణాళికను తీసుకొస్తే కనుక ఇలాంటి సమస్యలు భవిష్యత్తులో రిపీట్ కావని రవికిరణ్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.